టాలీవుడ్లో ఉన్నటువంటి మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్స్లో ప్రభాస్ టాపులో ఉన్నాడని చెప్పొచ్చు. ప్రస్తుతం ప్రభాస్కి నలభై ఐదేళ్లు ఉన్నప్పటికీ ఇంకా పెళ్లి చేసుకోకుండా బ్యాచిలర్ లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నాడు. దీంతో ప్రభాస్ ఫ్యామిలీతో పాటు ఫ్యాన్స్ కూడా డార్లింగ్ పెళ్లి కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అయితే ఎన్నిసార్లు పెళ్లి గురించి అడిగినా ప్రభాస్ మాత్రం ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటాను, కానీ ఎప్పుడనేది మాత్రం చెప్పలేను అంటూ గతంలో చాలా సందర్భాల్లో తెలిపాడు. అలాగే ఆ మధ్య కల్కి two eight nine eight A D movie ఈవెంట్లో కూడా ప్రభాస్ పెళ్లి ప్రస్తావన రావటంతో నా లేడీ ఫ్యాన్స్ మనోభావాలను దెబ్బతీయకూడదు అనుకుంటున్నానని, అందుకే ఇప్పుడప్పుడే పెళ్లి చేసుకోను అంటూ టాపిక్ని డైవర్ట్ చేశాడు. ఇటీవలే గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ ప్రభాస్ పెళ్లిపై హింటిచ్చాడు. అయితే Ram Charan Tollywood star hero Nandamuri Balakrishna host చేస్తున్న షోలో పాల్గొన్నాడు. ఇందులో భాగంగానే ప్రభాస్ పెళ్లి ఈ ఏడాది ఉంటుందని, అలాగే ప్రభాస్ పెళ్లి చేసుకోబోయే అమ్మాయి వెస్ట్ గోదావరి జిల్లా గణపవరం పట్టణానికి చెందిన యువతి అని అన్స్టాపబుల్లో రామ్ చరణ్ చెప్పినట్టు సమాచారం. దీంతో సోషల్ మీడియాలో ప్రస్తుతం ప్రభాస్ పెళ్లి మ్యాటర్ తెగ వైరల్ అవుతోంది.